మన బోనాల జాతరొచ్చింది. పసుపు పూసిన పచ్చి కుండల పులుసు తెచ్చినమే, పచ్చి పులుసు.
సచివాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గారి కార్యాలయంలో సుపంద క్రియేషన్స్ రూపొందించిన బోనాల జాతర పాట 2024 ఆవిష్కరణ కార్యక్రమం. ముఖ్య అతిథిగా హాజరైన టూరిజం అండ్ సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు బోనాల పాట 2024 పోస్టర్ను, పాటను ఆవిష్కరించిన మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, జూపల్లి కృష్ణారావు గారు. అనంతరం స్క్రీన్ ద్వారా పాటను వీక్షించి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపంగా బోనాల పాటను రూపొందించారని సుబంధ క్రియేషన్స్ బృందానికి అభినందనలు తెలిపిన మంత్రులు. పాటకు సహకరించిన వివిధ రంగాల కళాకారులకు ఘనంగా సత్కరించిన మంత్రులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, సాంస్కృతిక శాఖ సెక్రటరీ వాణిప్రసాద్ ఐఏఎస్, దేవాదాయ శాఖ సెక్రటరీ హనుమంతరావు, సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ, కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ నేత వెల్చాల రాజేంద్రరావు, పొన్నం రవిచంద్ర గారు, ఏ చందర్ తదితరులు పాల్గొన్నారు. పాటకి సంగీతం ఎంఎం శ్రీలేఖ, లిరిక్స్ తంగెళ్ళ శ్రీదేవిరెడ్డి, సింగర్ కీర్తన శర్మ, నృత్యం నాగదుర్గ, దర్శకత్వం చేతన్ కత్తి, డిఓపి తిరుగౌని, ఎడిటింగ్ ఉదయ్ కుంభం.
మన బోనాల జాతరొచ్చింది. పసుపు పూసిన పచ్చి కుండల పులుసు తెచ్చినమే, పచ్చి పులుసు.